హాయ్ అండి, పిల్లలకి ఎప్పుడూ లంచ్ బాక్స్ ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా హెల్తీగా ఇలా కరివేపాకు పొడితో ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, మనకి కూడా చాలా తొందరగా పని అయిపోతుంది. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యినైతే వేసుకొని అది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, జీలకర్ర, కొద్దిగా పల్లీలు, జీడిపప్పునైతే వేసుకొని ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం హీట్లోనే ఈ విధంగా వేగించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకే ఒక కప్పు వరకు ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. రైస్ని వేసుకున్న దాంట్లోనే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని అయితే వేసుకోవాలండి. కరివేపాకు పొడి వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అందులోనే కొద్దిగా చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకొని మంచిగా ఒక రెండు నిమిషాల పాటు మీడియం హీట్లోనే ఇలా కలుపుకుంటే మన వేడి వేడి కరివేపాకు రైస్ అయితే రెడీ అండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి.